Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఏంటి ఈ మధ్య మన వ్లాగ్స్ చాలా లేట్ అవుతున్నాయని అనుకుంటున్నారా? సో అప్డేట్స్ అంతా నేను ఫెస్టివల్కి ఇచ్చేసాను కదా, మరి కొంచెం అయితే గ్యాప్ వచ్చిందనమాట. సో jalakanya exibition మీలో ఎంతమంది విజిట్ చేశారో కామెంట్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఇక్కడ ఎంట్రీ ఫీజు వచ్చేసి పర్సన్కి వచ్చేసి 100 రూపీస్ అనమాట. సో ఎంట్రన్స్ అయితే ఎలా ఉంటుంది. ఇది వచ్చేసి పిఆర్ కాలేజ్ దగ్గరలో మెక్లారిన్ గ్రౌండ్లో అయితే పెట్టారనమాట. చాలా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది నాకైతే. సో మీలో విజిట్ చేసిన వాళ్ళు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అమ్మతో కలిసి నేను, అమ్మ, ప్రైజీ, నేను అండ్ ఇంకా సన్నీ అందరం కలిసి వచ్చాం అనమాట. సో అమ్మ గురించి చెప్పాలంటే చాలామందికి తెలిసే ఉంటుంది. రీసెంట్లీ వచ్చిందనమాట. 2 మంత్స్ అవుతుంది ఆల్మోస్ట్. సో ఫారెన్ నుంచి వచ్చింది. సో తనతో పాటు నేను కూడా విజిట్ చేశాను ఇక్కడికి. ఎలా ఉంటుంది ఏంటి అనేది చాలా ఎగ్జైట్మెంట్తో అయితే వచ్చాను అనమాట. బట్ ఎంట్రన్స్ అయితే నాకు ఏమనిపించింది అంటే, ఇంతకుముందు వాటర్ టన్నల్ పెట్టారు కదా, సో అలానే అనిపించింది. బట్ లోన్కి వెళ్ళిన తర్వాత తెలిసింది స్పెషల్ ఏంటి అనేది. సో ఇక్కడ మనకి అక్వేరియంస్లో different different type of fishes మనం ఎప్పుడు ఎక్కడ చూడనివి, సో వాటి నేమ్స్తో పాటు ఇలా పెట్టారనమాట. స్టార్టింగ్లో మనకి ఈ విధంగా ఉన్నాయి అన్నీ కూడాని. సో నాకు ఇలా రకరకాల చేపల్ని ఒకేసారి చూడడం అనేది చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. సో ఇదొకటి. ఈ fish చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది. సో అది బాల్లో అవుతూ ఉంటుంది వాటర్ నుంచి బయటకు వస్తే. సో ఆ fish అనమాట. అండ్ ఇంకా బ్యూటిఫుల్ కలర్స్తో చాలా చాలా డిఫరెంట్ రకరకాల చేపలు అయితే నాకు ఇక్కడ కనిపించాయి. Then next వచ్చేసి ఫైనల్లీ నా ఫేవరెట్ వాటర్ టన్నల్ అనమాట. ఇంక ఈ టన్నల్లో అయితే చెప్పక్కర్లేదు ఎన్ని రకాల ఫిష్లు ఉంటాయి అనేది. సో అమ్మ కూడా చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయిందనమాట. సో మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే kakinadaలో ఉండే అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అండ్ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేసేయండి. సో ఇక్కడ చూసారా ఎన్ని రకాల ఫిషెస్ ఉన్నాయో, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో సంక్రాంతిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, సో సంక్రాంతి తర్వాత నేను పెట్టిన వీడియో అనమాట ఇది, అందుకే ఇప్పుడు అడుగుతున్నాను. సో చక్కగా అందరూ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా, ఎక్కడెక్కడికి వెళ్ళారు, ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. అండ్ ఇంకా ఈ ఫిషెస్ అన్నీ కూడా మేము చూస్తూ ఎంజాయ్ చేస్తూ వెళ్ళాం అనమాట. అండ్ ఎంట్రన్స్లో మనకి అక్వేరియంస్, ఇక్కడ అంతా కూడా వాటర్ టన్నల్ అయితే ఉంది. అండ్ ఇవే కాకుండా exhibition type like giant wheels, food stalls, craft bazaar లాగా లైక్ ఫ్యాన్సీ ఐటమ్స్ స్టాల్స్ అన్నీ ఉన్నాయి. సో కొంచెం పెద్ద Exibition అని చెప్పొచ్చు. ప్రజెంట్ అయితే ఇది పొంగల్కి ముందే స్టార్ట్ చేశారు. ప్రజెంట్ ఉందా లేదా అనేది కూడా కొంచెం నాకు డౌటే. బట్ ఉంది, బట్ ఎప్పటి వరకు ఉంటుంది అనేది కూడా నాకు తెలియదు అనమాట. సో ఇక్కడ ఫిషెస్ చూడండి ఎంత బాగున్నాయో. ఇలా లైవ్లో ఇన్ని రకాల చేపలను అసలు వీళ్ళు ఎలా గ్యాదర్ చేస్తారు, వీటిని ఎలా మెయింటైన్ చేస్తారు అనేది నాకు చాలా కన్ఫ్యూజింగ్గా అనిపించింది. ఫిష్ని ఇలా కింద నుంచి చూస్తే చూడండి క్రొకడైల్లా ఉంది కదా, సో అదనమాట.
అండ్ ఇంకా చాలా రకాల ఫిషెస్ అయితే ఉన్నాయి. అండ్ మెయిన్ బాగా అట్రాక్షన్ ఏంటంటే చాలా డిఫరెంట్గా అనిపించింది ఏంటంటే నిజమైన జలకన్యలు అయితే ఇక్కడ ఉన్నారనమాట. సో నిజమైన జలకన్యలు అంటే లైవ్లో పెట్టారు, చాలా బాగా అనిపించింది నాకు. సో మీరు కూడా చూసే ఉంటారు, చాలామంది ఈ టైంకి వెళ్ళి Exibition ఎంజాయ్ చేసిన వాళ్ళు కూడా ఉంటారు, చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యే ఉంటారు కదా. సో అలా అనమాట. అంతేకాకుండా చాలామంది నన్ను గుర్తుపట్టడం, నన్ను విష్ చేయడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీ సపోర్ట్ అండ్ లవ్ అనేది నాకు ఎప్పుడు ఇలానే ఉండాలి. చాలా చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతుంటాను నేను. సో చూసారా, ఇది నిజమైన జలకన్యలు అనమాట. ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, నేను వెళ్ళినప్పుడైతే ఇద్దరినే చూసాను అనమాట. సో కాకపోతే మన సంతోషం కోసం వీళ్ళు ఇలా వాటర్లో ఇంతసేపు ఉంటూ అలా అవన్నీ చేస్తూ నాకైతే చాలా గ్రేట్ అనిపించింది నిజంగా. అలా ఉండడం కూడా చాలా కష్టమేమో, మేబీ వాళ్ళకి ఈజీ ఏమో, కానీ నాకు చూడడానికైతే వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు అన్న ఫీలింగ్ అయితే వచ్చిందనమాట. నిజంగా చాలా డిఫరెంట్ Exibition అని చెప్పొచ్చు. సో ఇలాంటిదైతే నేను లైఫ్లో ఫస్ట్ టైం చూస్తాను. మనం టీవీలో మూవీస్లో అలా చూస్తూ ఉంటాం కదా జలకన్యల్ని. సో బట్ ఇలా లైవ్లో చూడడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అండ్ ఇంకొక అమ్మాయి అయితే బ్లూ డ్రెస్లో బ్లూ కలర్ fish థీమ్తో వచ్చింది. బట్ చాలా ఎంటర్టైన్ చేస్తున్నారు. ఈ ఎవ్రీ పర్సన్ని వాళ్ళు విష్ చేయడం కూడా నాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఇంకా కొన్ని అక్వేరియంస్ ఉన్నాయి. అండ్ సాహస వీరుడు కూడా ఉన్నారు, సాగర్ కన్యే కాదు, మీకు చూపిస్తాను. తను ఏంటంటే లైక్ వాటర్లో కొన్ని సింబల్స్ని క్రియేట్ చేస్తున్నారనమాట. చూడండి, సో ఇలా వాటర్లో ring type, heart symbol type, so అలా అలా కూర్చొని ఇలా సింబల్స్ని క్రియేట్ చేస్తున్నాడు. సో కొంచెం నాకు దీనికన్నా లేడీస్ ఇలా ఫిష్లో ఉండడం అనేది, ఈ గెటప్లో ఉండడం అనేది చాలా బాగా అనిపించింది. అండ్ ఇంకా ఏంటి విశేషాలు, ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి, మీ సజెషన్స్ అనేది నాకు ఖచ్చితంగా ఇస్తారని అయితే అనుకుంటున్నాను. బట్ వీడియోస్ అంటే నా వ్లాగ్స్ కన్నా మీరు ఎక్స్ప్లోర్ అనేది ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు కదా, లైక్ షాపింగ్స్ కానీ డిఫరెంట్ ప్లేసెస్ కానీ. బట్ మన kakinada ఎలా అయినా కొంచెం చిన్నది. బట్ ఫెస్టివల్కి అయితే నేను ఆల్మోస్ట్ అన్ని రకాల షాపింగ్ మాల్స్ అవి నేను కవర్ చేశాను. And different places, latest updates like ఏమంటారు డైనోసారా, కింగ్ కాంగ్ మ్యూజియం ఒకటి చూపించాను. అండ్ ఇలా చాలా అప్డేట్స్ అయితే ఇచ్చేసాను. అండ్ ఇంకా త్వరలో లైక్ వాటర్ పార్క్ ఏదో రాబోతుందన్నమాట. సో అది కూడా నేను మళ్ళీ ఒకసారి చెక్ చేసి అది స్టార్ట్ అయిందా లేదా అనేది మీకు అప్డేట్ డెఫినెట్లీ ఇస్తాను. అండ్ ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, నా వ్లాగ్స్ చాలామంది కొంతమంది అయితే షాపింగ్ వ్లాగ్స్ ఎక్కువ పెడుతున్నారు, కుకింగ్ అది పెట్టచ్చు కదా అంటున్నారు. బట్ నేను ఎప్పుడైనా కుకింగ్ పెట్టినా లైక్ నార్మల్ వ్లాగ్ పెట్టినా అస్సలు చూడరు. అందుకే అవి నేను చెయ్యట్లేదనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీలో ఎంతమందికి కుకింగ్ ఇంట్రెస్ట్ ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి, ఓకేనా? Then next ఇక్కడ చాలా స్టాల్స్ కూడా ఉన్నాయి. ఇంకా కొన్ని రకాల లైక్ ఐటమ్స్ కానీ సెరామిక్ ఐటమ్స్ ఇలాంటివన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇంతకుముందు రెడ్ కలర్లో జలకన్యను చూసారు కదా, బ్లూ కలర్ జలకన్య అనమాట. బట్ వీళ్ళు ఇలా స్విమ్ చేయడం చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. ఆ డ్రెస్ వేసుకొని అలా స్విమ్ చేయడం అనేది చాలా బాగా అనిపించింది అనమాట. నిజంగా జలకన్యను చూస్తే ఇలానే ఉంటుందేమో అని అనిపించింది. యాక్చువల్లీ ఉంటారంటారా? నాకైతే డౌటే మరి. బట్ ఈ థింకింగ్ అయితే మాత్రం సూపర్ అని చెప్పొచ్చు. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. సో ఈచ్ పర్సన్కి 100 రూపీస్ అంటే అది ఓకేనా కాదా అనేది కూడా నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. బట్ ఎంతమంది వెళ్తే అంతమందికి అన్ని హండ్రెడ్స్ అవుతాయి అన్నమాట. లైక్ ఇంకా పిల్లల విషయం అయితే నాకు తెలీదు, ఎంత తీసుకుంటారు ఏంటి అనేది నేను కనుక్కోలేదు. అండ్ ఈ Exibition అయితే మన kakinada పిఆర్ కాలేజ్ దగ్గరలో మెక్లారెన్ గ్రౌండ్లో అయితే ఉంది. సో ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం ఫాలో చేయడం మర్చిపోవద్దు. అండ్ అలాగే వీడియోని లైక్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఇంక ఇక్కడ కొన్ని గేమ్స్ ఉన్నాయి, stalls, ice creams, food stalls ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట.
ఇవన్నీ గేమ్స్.
మేమైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. పెద్ద Exibition కదా, బట్ కొంచెం టైం తీసుకుని వెళ్ళాలి. ఈవినింగ్ 6కి అలా వెళ్ళామంటే బాగుంటుంది. ఈవినింగ్ టైం అయితే చాలా బాగుంటుంది. ఈ జైంట్ వీల్ అవన్నీ చూడడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఏదో ఎక్కడో ఎగ్జిబిషన్లోనట. సో ఈ లైక్ ఈ గేమ్స్ ఆడే ఉంటాయి కదా, లైక్ ఇప్పుడు చూసారు కదా హెలికాప్టర్ అలాంటివి ఎక్కేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అలాంటివి స్క్రూస్ లూజ్ అయ్యి మొన్న ఏదో యాక్సిడెంటల్గా ఒక న్యూస్ కూడా చూసాను అనమాట. సో అది. అండ్ ఇంకేంటి విశేషాలు అనేది కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోస్ కోసం వెయిట్ చేయండి. Thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.